Welcome to my channel. మా ఛానల్ అయితే Alluri Tribal Vlogs. మేమైతే మా గిరిజన ఏజెన్సీలో ఎలా ఇల్లు చేయాలనే దానికోసం అయితే మేము ఒక వీడియో చూపించబోతున్నాం వీడియో ద్వారా. మా మాయ అయితే ఇల్లు కట్టేదంటే దానికి స్లాబ్ ఎలా వేయాలన్నది దానికోసం మేము చూపించబోయాము. అయితే మేము ఇల్లు అయితే మేము అందులో పనిచేసే మనుషులు అందరూ డబ్బులు ఇచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు కాదండి, ఫ్రీగా మనసు టు మనసు, చేతి టు చేతి సాయం చేయడానికి వచ్చిన వాళ్ళు. ఆ వీడియో రూపంలో మిమ్మల్ని అయితే చూపించబోయాము. మా మాయ అండి. హాయ్ సార్.
మాయది ఇల్లు.
ఇదేనండి స్లాబ్ అయితేను. ఎలా స్లాబ్ వేయాలన్న దానికోసం అయితే మేము చూపించబోయాము. మాకైతే ప్రకృతి సహకరించలేదని చాలా మంది ఆగాము. ఇప్పుడు భోజనాలు అయితే మేము చేస్తున్నాము. వంట కార్యక్రమం కూడా అన్నీ అయిపోయింది. ప్రజెంట్ అయితే మిల్లరు స్టార్ట్ అవుతుంది, ఆగుతుంది. పని అయితే చక్కగా చేస్తున్నారు. చాలా మంది మా గిరిజన ట్రైబుల్ అయితే ఒకరు పని చేస్తున్నారంటే పండగలా ఉంటుంది అనమాట. భోజనాలు పెట్టి ఒక పండగ ఎలా చేస్తామని మాకు మేస్త్రి అయితే కడుతున్నారు. ఎలా ఉంటుంది అన్నది దాన్ని బట్టి చూపించబోతున్నాం. జనాలు అయితే ఎవరు రూపాయి తీసుకోకుండా వచ్చిన వాళ్ళండి, చాలా సహకరించారు. మాకు ఒకరు పని చేస్తున్నారు అంటే ఇంటి నుంచి ఒకరు ఇద్దరు బయటకు వచ్చి చాలా సరదాగా సాయం అయితే చేస్తారు. ఇందులో వచ్చిన వాళ్ళంతా సాయం చేసే వాళ్ళే. ఇదిగోండి, మా మేస్త్రీలు ఆడవాళ్ళు అయితే చాలా గట్టి కష్టపడుతున్నారు. పైన వేస్తున్నారు, ఇది స్లాబ్ పైన. తమ్ముడైతే పోస్తున్నాడు. కింద మిల్లర్ ఆగిపోయిందండి, స్పష్టంగా మళ్ళీ కలుపుతున్నాము. ఇప్పుడు స్టార్ట్ అయ్యింది మళ్ళీ. ఓనర్ వచ్చాడు, మిల్లర్ ఓనరు. తమ్ముడు కలుపుతున్నాడు, తమ్ముడు బావమరుదులు ఇద్దరు కలుపుతున్నారు. మా లేడీస్ అయితేను చాలా ఓపికతో మెట్ల ద్వారా అందించబోతున్నారు. చిప్స్, ఇసుక కలుపుతున్నారు వాళ్ళు. ప్రకృతి అయితే అస్సలు సహకరించలేదండి ఈరోజు. చాలా ఇబ్బంది పెట్టేసింది. అటు వర్షం, ఇటు మిల్లర్ ఆగిపోవడం. పని అయితే కొంచెం లేటుగానే అయ్యింది. మెటీరియల్ అయితే పోస్తున్నాము, చిప్స్, ఇసుక, సిమెంటు కలిపింది. పోస్తున్నాము. మా వాళ్ళు అయితే పోస్తున్నారు, నేనైతే కలుపుతున్నాను. మిల్లర్ అయితే ఆగిపోయింది, చాలా ఇబ్బంది పెట్టేసింది. మా బాబాయ్, మేము, మా తమ్ముడు, మేమంతా కలుపుతున్నాము. బండి ఆగిపోయిందని స్పష్టంగా మా చేతులతోనే మేము పని చేస్తున్నాము. 3-4 టైమ్స్ మిల్లర్ అయితే ఆగిపోయిందండి. అటు మిల్లర్ ఆగిపోవడం, ఇటు వర్షం పడిపోవడం చాలా ఇబ్బంది పెట్టింది మాకు. మా ట్రైబల్ కల్చర్లో అయితే ఇలాగే ఉంటుంది. చాలామంది ఇంట్లో పని అవుతుంది అంటే ఊరంతా బయటికి వెళ్ళి, అదే పని దగ్గరికి వెళ్ళి సాయం చేసే గుణం అయితే మా ఏజెన్సీలో చాలా మందికి మా ట్రైబల్స్లో ఉంటుంది అనమాట. చాలా ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి, ఒక పండగలా ఉంటాయి అనమాట.
ఒకవేళ పని అవుతుందంటే సరదాలు ఉంటాయి, ఎంజాయ్ ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంది ఆ రోజు అసలు. స్లాబ్ అయితే రెడీ అయిపోతుంది, వేస్తున్నాము, సగం వరకు వచ్చింది. మా మేస్త్రి కూడా పాపం ఇలా అయిపోయిందని చాలా బాధలో ఉన్నారు. మళ్ళీ బండి రెండోసారి ఆగిపోయిందండి. నేను మా తమ్ముడు కలుపుతున్నాము. మా నాన్న అయితే సిమెంట్ కట్ట కట్ చేసి సిమెంట్ పోయబోతున్నాడు. ఆయనే మా నాన్న.
కలిపే.
నేను కలుపుతున్నాను.
మళ్ళా కలుపు. చూడురా, ఈ పాటి నేను చెప్పినట్టే చేసింటే ఆ మిషన్ వగ్గేసింటే ఈ పాటికి అయిపోయి.
మా తమ్ముడు కూడా వచ్చాడు
సాయం కోసం. నేను చెప్తే వినారు. అని వగ్గేడ్రా అని చెప్పానా?
అయితే పోసింది. ఆయనే మా నాన్న, సిమెంట్ పోస్తున్నాడు. మా తమ్ముడు నేను కలుపుతున్నాము. పక్కకు సహకరించలేదని చెప్పాను కదా, మిల్లర్ ఆగిపోయింది, అటు వర్షం పడుతుంది.
నేనైతే వగ్గేడ్రా దాది ఇంకంతే అని.
అదిగో మా పిన్ని పోస్తుంది. అక్కడ మా బాబాయ్ కూడా ఇసుక వేసాడు. మా వంట మేస్త్రి అండి ఆయన, మా వంట మేస్త్రి మల్కపొలంలో వంట కుక్ కూడా ఆయన. స్కూల్లో, మల్కపొలం స్కూల్ అనమాట. వస్తున్నారు, మా పిన్ని ఇటు వస్తుంది. వర్షం పడుతుంది, బండి ఆగిపోయిందని ఒక ఆలస్యంతో ఉన్నాము. మా రవణగాడు అయితే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. అందరు ఆగిపోయారు, బండి ఆగిపోయింది, ఏం చేద్దామా ఏం చేద్దామా అనుకుంటున్నారు. మూడోసారి బండి ఆగిపోయింది, రిపేర్ చేయడానికి అయితే సిద్ధపడ్డారు. బండి అయితే రిపేర్ చేస్తున్నారు. లోపల వీల్ అయితే మొత్తం బయటకు వచ్చిందండి, అది ఆ బెల్ట్ పట్టేది. ఇది చిప్స్, ఇది ఇసుక, మీకు తెలుసు కానీ మేము చూపించబోయామన్నమాట. చాలా మంది అయినా ఓపికతో చాలా కష్టపడ్డారు. అన్నిసార్లు ట్రబుల్ ఇచ్చినా చాలా ఓపిక కష్టపడ్డాడు. ఎన్ని కలపాలి ఏంటన్నది అక్కడ కలుపుతున్నాం మేమైతే. అది కొలతల లెక్కతో అనమాట కలుపుతారు. ఒకప్పుడు మేము మిల్లర్స్ మా ఊర్లో రోడ్లు లేనప్పుడు స్వయంగా ఇలాగే కలిపేవాళ్ళము. ఇప్పుడు కదా కొత్తగా జనరేషన్లో బళ్ళు వచ్చాయని మిల్లర్ అయితే తెచ్చుకున్నాము. మిల్లర్ చాలా ఇబ్బంది పెట్టేసింది. మా తమ్ముడు అయితే లాగబోతున్నాడు, మాలంతా బయటకు లాగుతున్నాడు ఆయన. పని అయితే 1 అవర్ చాలా లేటుగా ఆగిపోయింది పని.
ఇటు వాతావరణం బాగాలేదు, అటు బండి సహకరించలేదు, చాలా ట్రబుల్ అయిపోయాం యాక్చువల్లీ. ఇదిగో బండి మళ్ళీ ఆగిపోయింది, రిపేర్ చేస్తున్నారు. బోల్ట్ ఇరిగిపోయింది, మళ్ళీ లోడ్ ఎక్కువైనట్టుంది బండి. ఇగో మెట్ల నుంచి పైకి వెళ్ళబోతున్నాను, ఎంతవరకు వచ్చిందని చూడడానికి వెళ్తే ఎక్కుతున్నాను. బండి ఆగిపోయి అయోమయం పరిస్థితిలో ఉన్నారు మా ప్రజలైతేను. మా నాన్న అయితే సొంతంగా కలిపేద్దామని చెక్కలైతే కింద పేరుస్తున్నాడు ఆయన. తాపీ మేస్త్రి నిలబడి చూస్తున్నారు. పైన వచ్చాను నేను. ఇప్పుడు చూసాను ఎంతవరకు వచ్చిందని చూస్తే సగం కూడా అవ్వలేదు అది. భీములు మాత్రమే పోసాము. మా అదృష్టం ఇలా ఉంది మరి, ప్రకృతి అస్సలు సహకరించలేదు. ఇదిగో స్లాబ్ ఇదేనండి, చాలా చిన్న ఇల్లు. ఆల్రెడీ ఆయనకి ఇల్లు ఉంది, అక్కడ నుంచి బయటకు వచ్చి ఇల్లు చేసుకుంటాడు మళ్ళీ వేరేగా. వంటలు కూడా రెడీ అయిపోయి మిల్లర్ ఆగిపోయింది, ఏం చేయాలో తెలియని పరిస్థితులు అయోమయంలో ఉన్నాం మేము. ఇదిగో ఇదేనండి స్లాబ్, పక్కన ఉన్న ఇల్లు అది, ఊరు అది, అవి మొత్తం ప్లేసులు అండి. ఇదేనండి స్లాపు. మా తమ్ముడైతే వస్తున్నాడు, వంటల దగ్గరికి వెళ్తున్నాడు. వాళ్ళే వంట చేస్తున్నారు, భోజనాలు అయితే రెడీను. చాలా సరదాగా ఉంది కదా మాకు. మా ట్రైబల్ కల్చర్ ఎలా ఉంటుంది అన్నది వీడియో ద్వారా చూపించాము, ఒకసారి చూడండి. మీకు కూడా ఎలా ఉందో లేదో తెలియదు, కానీ జనరేషన్ బట్టి అయితే వంటలు కూడా రెడీ అయిపోయి మా మాయ అయితే టేస్ట్ చేస్తున్నాడు. చికెన్ అండి, అది ఎలా ఉందన్నది ఇప్పుడు టేస్ట్ చేసి చూపించబోతున్నాడు. టేస్ట్ అయితే చాలా బాగుందట. ఇంకా రెడీ చేశారు అన్ని వంటలు రెడీ, భోజనాలు రెడీ. ఇంకా భోజనం అన్నం తినడానికి అయితే అందరు రెడీ అయిపోయారు. మా వంట మేస్త్రి ఆయన మలక పొలంలో వంట కుక్ ఆయన హాస్టల్లో.
తీయు.
ఇదిగో, ఇది తలకాయ మాంసం అంటారండి. స్లాబ్ అయితే పూర్తిగా వేసేసాము. ఇప్పుడు భోజనాలు రెడీ. మందు చిందు ఉంటుందండి. మాకైతే యాక్చువల్లీ మా గిరిజన కల్చర్లో అయితేను పని చేసే దగ్గర తాగేవాడికి మందు పెడతారు, తినేవాడికి అన్నం పెడతారు, అన్ని సరదాగా ఉంటుందండి. ఒక పండగలా ఉంటుంది యాక్చువల్లీ. చాలా థ్యాంక్స్ అండి వీడియో చూసే వాళ్ళందరికీ. నమస్తే అండి.